నమస్తే మామలు అత్తలు, అందరు మంచిగున్నారు అనుకుంటున్నా. మేము కూడా మస్తున్నాము. సో I know మస్తు రోజులు అవుతుంది వీడియోలు చేయక.
తమ్ముడు తమ్ముడు, కూల్ డౌన్, కూల్ డౌన్.
ఇవాళ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో, ఎస్పెషల్లీ కెనడాలో ఉన్న వాళ్ళకు, కెనడాలో ఉండి ఒక మంచి సాలిడ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళ కోసం, లేదా ఒక ఇంట్రెస్టింగ్ ప్రైమరీ హోమ్, నేను ఇంట్లో ఉండి నా అసలు ఏం కట్టద్దు నా చేతులకించి, లేదా నా చేతులకించి ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ కట్టాలి అండ్ కొత్త ఇల్లు అయి ఉండాలి అనే వాళ్ళ కోసం ఈ వీడియో.
ప్లస్ నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, నా mortgage వేరే వాళ్ళు కట్టాలి.
వేరే వాళ్ళు కట్టాలి. సో మన దగ్గర నుంచి అదే ఇక మన జేబులకించి ఏం పోవద్దు.
ఏం పోవద్దు. సక్కనైన సుక్క లాంటి ప్రాజెక్టులు రెండు తీసుకొచ్చినాము. ఆ రెండిట్లలో మీరు ఏ చూస్ చేసుకుంటారో కామెంట్లలో చేయండి. ఒకవేళ మీరు కొనకున్నా కానీ ఇదైతే నాకు మంచి సూట్ అవుతుంది అని కామెంట్ చేయండి.
యా, అండ్ ఇట్లాంటి వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టుర్రి.
ఓకే, లైక్ కొట్టుర్రి, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాం. యా,
సో ఏ నుంచి చాలు చేద్దామన్నా?
సో నేను ఇది చూస్ చేసిన ఎందుకు అని అంటే దీంట్లో ఒక సపరేట్ ఇల్లు ఉంది, వెనక ఇంకొక బుడ్డిల్లు ఉంది.
నేను
నువ్వెందుకు అది చూస్ చేసినావు?
ఇదేమో ఒకటే ఇంట్లో 3 పోర్షన్లు ఉన్నాయి.
ఓ,
పెద్ద స్కెచ్చే.
దాని గురించి చెప్తా. ఫస్ట్ బిల్డర్ ఏమంటుండంటే 999కు ప్రాజెక్ట్ ఇస్తా అంటుండు. ఇప్పుడు స్టార్ట్ చేస్తే 8 మంత్స్ లోపల ప్రాజెక్ట్ ఖతం అవుతుంది.
అవును, నాదేమో 989, 10,000 తక్కువ.
నీది? ఓ 10,000 తక్కువ. ఓకే
ప్లస్ ఇది కూడా 8 నెలల్లో కంప్లీట్ అవుతుంది.
ఓకే. సో ఇది 3 యూనిట్స్, 3 సపరేట్ యూనిట్స్ ఉన్నాయి ఇంట్లో. మెయిన్ ఫ్లోర్లో వచ్చేసి 4 బెడ్రూమ్ 2 బాత్రూమ్. మనలాంటి వాళ్ళం పైన ప్రశాంతంగా 4 బెడ్రూమ్ 2 వాష్రూమ్ ఎంజాయ్ చేయొచ్చు. బేస్మెంట్ సపరేట్ ఎంట్రన్స్, లాండ్రీ గిండ్రీ అన్ని సపరేటు. బేస్మెంట్ యూనిట్ వచ్చేసి 2 బెడ్రూమ్ 1 బాత్రూమ్. వెనక ఒక సపరేట్ ఇల్లు ఏడియు కడుతుండు. ఆ ఏడియు వచ్చేసి 2 బెడ్రూమ్ 2 బాత్రూమ్. సో మెయిన్ ఫ్లోర్లో ఒక లివింగ్ స్పేస్, కిచెన్, ఒక ఫుల్ వాష్రూమ్. మెట్లెక్కి మీదకి పోతే 2 బెడ్రూమ్ 1 వాష్రూమ్.
అండ్ అది వెనకాల ఇల్లు అంటే మొత్తం సపరేట్ ఇల్లే అది.
నీదేంది ముచ్చట? సపరేట్ ఇల్లు
సో నాదేమో మొత్తం ఒకటే ఇల్లు, 3 అంతస్తులు, ప్రతి అంతస్తుల 3 బెడ్రూమ్ 2 బాత్, ప్రతి అంతస్తుల ఒక మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి ఆన్ స్వీటు, అంటే బెడ్రూమ్లోనే బాత్రూము, వాకింగ్ క్లాజెట్.
సక్రమంగా ఉంది.
బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
సో దీనికి 1.5 కార్ గరాజు, 4 కార్ డ్రైవే. అంటే ఇగో ఇది కనిపించేది 1.5 కార్ గరాజు. ఇక్కడ కార్లు 4 కార్లు పెట్టుకోవడానికి ఒక 4 డ్రైవ్, ఒక డ్రైవే ఉంది.
ముందర డ్రైవే. ఏ నాకైతే గరాజ్ లేదన్న, కానీ నాకు పార్కింగ్ అయితే ఉన్నది.
ఓకే,
నా దాంట్లో 3 కార్ పార్కింగ్ ఉన్నది.
సో నీ దానికి నా డిఫరెన్స్ ఏంటంటే నువ్వు 3 యూనిట్లకు 3 ఆన్సూట్లు ఇస్తున్నావు, కానీ నేను ఒకటే యూనిట్కి ఆన్సూట్ ఇస్తున్నా.
అవును, కరెక్ట్.
మిగతా వాళ్ళని టెనెంట్స్ని టెనెంట్స్ లాగానే చూస్తున్నా, నువ్వు ముగ్గురిని ఓనర్ లాగా చూపిస్తున్నావు.
అందరు ఓనర్ లెక్క ఫీల్ కావాలి మరి, అట్లుంటుంది మనతో పెట్టుకుంటే.
ఓకే ఓకే, సక్కదనంగా ఉంది. ఓకే, సో మావాడు ఏం చేస్తుండు, 3 యూనిట్లకు 3 సెట్ ఆఫ్ అప్లయన్సెస్ ఇస్తుండు, సాడింగ్ చేస్తుండు, డ్రైవ్ చేస్తుండు.
ఏ మావాడు కూడా అన్ని ఇస్తున్నాడు.
ఓకే,
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఇంకోటి నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు జర మనం లగ్జరీగా ఉన్నాం, అరే ఓనర్లను ఓనర్ లెక్క ఉందని టెనెంట్లను టెనెంట్ లెక్క ఉంచుదాము అని చెప్పేసి 4 బెడ్రూమ్ 2 వాష్రూమ్ ఉన్నది, ఒకదానికి పోయి ఆన్ స్వీట్ ఉంది, ఒక బెడ్రూమ్కి ఆన్ స్వీట్ ఉంది. సో పైన నేను ఓనర్ లాగా ఉంటా, కింద బేస్మెంట్ యూనిట్ రెంట్కి ఇచ్చేసుకుంటా, ఏడీ కూడా రెంట్కి ఇచ్చేసుకుంటా. నీది ఎట్లుంది ముచ్చట?
నాదేమి అన్నీ సేమే, నువ్వు ఏడుంటే నీ ఇష్టం, అన్నీ ఆల్మోస్ట్ సేమ్ క్వాలిటీ.
యా,
నన్ను అడిగితే పైన ఉండి కింద రెంట్కి ఇచ్చుకుంటా.
యా,
కానీ ఇప్పుడు చూసేటోళ్ళు ఎవరైనా లేదు మామ అసలు నేను ఉండనే ఉండా కిరాయికి ఇచ్చుకుంటా అంటే నంబర్స్ ఇంకా జబర్దస్త్ వర్కౌట్ అవుతాయి.
యా, సో మూడు మూడు కిరాయికి ఇచ్చుకోవచ్చు అంటూ.
అవును.
Okay, done.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
So ఈ ఇంట్లో మూడు యూనిట్లకు 3 సపరేట్ లాండ్రీలు ఉన్నాయి, 3 సపరేట్ రెంటల్స్ ఉన్నాయి, ఓలాల కిచెన్, వాష్రూమ్ అన్ని ఎవ్రీథింగ్ కంప్లీట్ సపరేట్, ఒక్కొక్కరితో ఒక్కొక్కరికి సంబంధమే లేదు.
మా మామ కూడా అదే చెప్పిండు.
Okay, done. So నేను ముందేం చేస్తున్నా, ఇల్లు కట్టడము స్టక్కో, బ్రిక్, స్టోన్ ఫినిషెస్, ఈ 3 రకరకాల డిఫరెంట్ స్టైలిష్ థింగ్స్ వాడి 3 డిఫరెంట్ డిఫరెంట్ వేలో కట్టిస్తున్నాం.
మా మామ కూడా ఆల్మోస్ట్ అదే చెప్పిండు. కానీ బ్రిక్ ఒకటి ఉండదు, బ్రిక్ బదులు స్టోను స్టక్కో, మంచిగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
ఓకే, ఓ ఓకే ఓకే. కాకపోతే మీ వాడు కొద్దిగా ఒకటికి ఇదేమో ఎక్స్ట్రా యాడ్ చేసినట్టున్నాడు, ఏందది?
అది మెయిన్. ఇప్పుడు నువ్వు ఉంటున్నావు, నీకు బిల్లులు తక్కువ కావాలి కదా.
యా, అవును.
ఐసిఎఫ్ అనేది recent new construction style. ఇప్పుడు మన ఫౌండేషన్ నుంచి ఒక 4 ఫీట్లు పైన గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన వరకు కాంక్రీట్ వాళ్ళు కనిపిస్తాయి నార్మల్గా మన ఇళ్ళల్లో.
ఓకే, అవును అవును.
కానీ ఈ ప్రాపర్టీలో నీకు మొత్తం కింద నుంచి ఫౌండేషన్ వాల్ నుంచి మీద రూఫ్ వరకు కాంక్రీట్ వాల్, 4 ఎక్స్టర్నల్.
ఓ
సో దాన్ని ఐసిఎఫ్ ఎన్వలప్ అంటారు.
ఓకే.
సో దానివల్ల ఎనర్జీ ఎఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది, ఇంకా జర బందోబస్తు ఉంటుంది.
సో నువ్వు చెప్పేది ఏంటంటే బయటకు వెళ్ళి చల్లగాలి లోపల రాదు, లోపల గరం ఉన్నది గరం ఉంటుంది, బయటకు వెళ్ళి గరం లోపల రాదు, లోపల చల్ల ఉన్నప్పుడు చల్ల ఉంటుంది.
కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్, ఏ ఇల్లు అయినా అట్లనే ఉంటుంది.
సో ఎనర్జీ బాగా సేవ్ అవుతుంది అంటున్నావు. Yeah,
కానీ ఈడ జర ఇప్పుడు ఇన్సులేషన్ అర్థమయ్యేటోళ్ళకు R25, R30, R40 అని ఉంటుంది. సో ఇది R50 ఉంటుంది. సో హై ఇన్సులేషన్ అన్నట్టు.
high insulated full brick పైనుంచి కింది దాకా.
ఆల్మోస్ట్ జీరో నెట్, అంటే నీ ఎనర్జీ చాలా తక్కువ కాలుతుంది అట్లా.
ఓకే
సో ఒక ప్రతి యూనిట్కి ఇప్పుడు నీ దాంట్లో వచ్చే బిల్స్ కన్నా ఒక 100 100 పర్ యూనిట్ తగ్గుతుంది ఎక్స్పెన్సెస్.
ఓకే.
సో
సో నువ్వు జర రెంటర్స్కి న్యాయం ఎక్కువ చేస్తున్నావు.
కరెక్ట్.
ఓకే, అది పక్కన పెడితే నాది ఒకవేళ నేను కూడా ఉండకుండా రెంట్కి ఇచ్చుకుంటే మెయిన్ ఫ్లోర్ యూనిట్ పోయి 2700 వస్తుంది, బేస్మెంట్ యూనిట్ 2 బెడ్రూమ్ 1 వాష్రూమ్ ఉంది కాబట్టి 2000 వస్తుంది. వెనక ఏడీ ఉంది కదా, నేను మినిమం బేసిక్ రెంటే పడుతున్నా 2100 వస్తుంది, 2 బెడ్రూమ్ 2 వాష్రూమ్ ఇల్లు.
అవును అవును
సో నాకు మొత్తం రెంట్ వచ్చేసి 6800 వస్తుంది.
అన్న, ఈడ నీకన్నా మస్తు వస్తుంది నాకు. కానీ ఇది నేను రెంట్ల గురించి చెప్పే ముందు ఎవరన్నా ఇలాంటి ఇల్లు ఇప్పటి వరకు కెనడాలో కొనుక్కున్నారా, చూసిర్రా?
కమెంట్లో చెప్పుర్రి.
కొనుక్కుంటే డెఫినెట్గా చెప్పండి, మీరు కొనుక్కున్న ఇల్లు బాగుందా లేదంటే ఈ ఐడియాలజీ బాగుందా?
మళ్ళీ మీరు కొనుక్కున్న ఇల్లులో మీకు ప్లస్ మైనస్ ఏమనిపించింది? ఇలాంటి కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుంది అంటారా?
యా
ఎందుకంటే ఇది ఇప్పుడు కొత్త కొత్తగా వస్తుంది కెనడాలో.
యా
ఇది మంచి ఆలోచన, చెడ్డ ఆలోచన ఏదన్నా సరే తిడతారా బూతులు ఏమున్నా అని కామెంట్లో చెప్పుర్రి.
చెప్పండి. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యే లోపల ఏమన్నా యాడ్ చేయాలనుకుంటే అన్న దీంట్లో ఇది చేయొచ్చు, మా దగ్గర మా వాడు ఇది చేసిండు, మా దోస్తుగాడు ఇది చేయించుకుండు చెప్పండి. మనం జనాలకు హెల్ప్ చేద్దాం. మీరు కూడా పార్ట్ ఆఫ్ the ఎవరిదన్నా ఐడియా మంచిగా వర్కౌట్ అయింది అనుకో పక్కా అలా గిఫ్ట్ ఇద్దాం అన్నాడు, గిఫ్ట్ కూడా పక్కా ఇస్తాం
correct. అవు, gift best idea gets
డెఫినెట్గా.
రెండిట్లలో సెలెక్షన్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయి. నీకు కలర్ చాయిసెస్ అయినా ఫ్లోరింగ్ చాయిసెస్ అయినా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
యా
బట్ రావడము నేను నంబర్స్కి పోయే ముందు నీ దాంట్లో క్వాలిటీ ఉన్నది, కొంచెం ఎక్స్ట్రా క్వాలిటీ ఏంది అది?
ఎస్, యా ఏందది అంటే జర గరాజ్ ఉంది, ఫ్లోరింగు, ఓకే,
ఫ్లోరింగ్, హార్డ్వుడ్ ఫ్లోర్ నీ దాంట్లో. నాదేమో రెంటల్ బేస్డ్ కాబట్టి వైనల్ ఫ్లోరింగ్, మిగతా అవన్నీ గ్రానైట్ కౌంటర్ టాప్.
వైనల్ ఫ్లోరింగ్,
నీకు టొరంటోలో ఉండేటోళ్ళు, వ్యాంకోవర్లో ఉండేటోళ్ళు మీరు ఏడవలసిన ఒక పని ఏంటంటే మాకు అన్ని ప్రాపర్ అప్గ్రేడెడ్ లాగానే వస్తాయి ఇక్కడ ఫినిష్డ్
యా వస్తాయి, ఫినిష్డ్ వస్తాయి. మళ్ళా ఈ బిల్డరు ఏం చెప్తుండు అంటే అన్ని యూనిట్లకు అప్లయన్సెస్, వాషర్ డ్రయరు ప్రతి ఒక్కటి ఇస్తుంది. సో మీరు ఏం చేయాలి, ఇల్లు కొనుక్కున్నారా, ప్యాక్ your bags come.
Move in అంతే.
ఒకవేళ ఓనర్ లాగా ఉన్నారనుకో, మీరు ఇల్లు పైన ఫ్లోర్లో మీరు ఉండండి, ఏ దాంట్లో అయినా సరే మీ బట్టలు మీరు తెచ్చుకోండి. Will let you know వేరే టెనెంట్స్ చేయడం వల్ల మీ మార్ట్గేజ్ పే ఆఫ్ ఎట్లయితుంది అనేది ఇప్పుడు నంబర్స్ లోపలికి పోదాం.
కరెక్ట్. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీకి అన్ని 3 బెడ్రూమ్లు కాబట్టి ఈ కిందున్నది బేస్మెంట్ అపార్ట్మెంట్, అంటే 4 ఫీట్లు బేస్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఒక 4 ఫీట్లు పైన ఉంటుంది.
Yeah yeah ఓకే
so raised ranch లాగా. సో కాబట్టి కింద దానికి ఒక 2300, మిగతా రెండుకి 2500 2500 వస్తుంది.
yeah ఓకే
సో నా టోటల్ రెంట్ నీకన్నా ఒక 500 లెక్క.
ఓకే యాక్చువల్ 500, 500 ఎక్కువ వచ్చింది. Good good good.
So ఎక్స్పెన్సెస్
అందుకే ఎక్స్పెన్సెస్ రెండింటికి సేమ్ ఉంది ఆల్మోస్ట్. సో నేనేం చెప్తున్నా, minimum to minimum 7.5 down payment పెట్టి ఫస్ట్ టైం బయర్కు 7.5 డౌన్ పేమెంట్ పెడితే వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది.
కరెక్ట్.
సో ఈ మార్ట్గేజ్ వచ్చేసి 4,500, ట్యాక్స్ వచ్చేసి 600, ఇన్సూరెన్స్ వచ్చేసి 300, మెయింటెనెన్స్ వచ్చేసి 400. ఈ మెయింటెనెన్స్లో ఏమేమి వస్తాయి?
ఇప్పుడు గడ్డి కట్ చేయాలా, స్నో రిమూవల్ చేయాలా, లేదా ఎప్పుడన్నా అప్పుడప్పుడు ప్లంబింగ్ లీక్ అయింది, ఇంకేదన్నా ఇక అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ కొత్తది.
యా యా ఎక్స్పెన్సెస్కి 400 నెలకు కొత్తది.
కరెక్ట్.
బట్ స్టిల్ ఎవరన్నా చూసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, అరే మీరు ఎక్స్పెన్సెస్ లేరు, ఎక్స్పెన్సెస్ లేకుంటే ఎట్లా నడుస్తుంది అంటే వాళ్ళ లాంటి కోసం.
కాదు మళ్ళీ టొరంటోలో వ్యాంకోవర్లో ఉండేటోళ్ళు ఎక్స్పెన్సెస్ ఏజెంట్స్ పెట్టరు.
సో మేము అది కూడా పెడుతున్నాం. ఒకవేళ మేము మిస్ అయితే తెలుసు కదా, గట్టిగా కామెంట్లు వేయరు.
కమెంట్లా.
ఓకే, సో అవన్నీ కలుపుకుంటే 5,800 అవుతుంది. సో ఈ ప్రాపర్టీకి నేను బేసిక్ మార్కెట్ రెంట్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకొని చూస్తే 6,800 రెంట్ జనరేట్ అవుతుంది.
కరెక్ట్.
ఒకవేళ నేను కూడా వ్యాంకూవర్లో ఉండేవాళ్ళు కొనుక్కుంటాడు, కొనుక్కొని ఫుల్ ఇల్లు రెంట్కి ఇచ్చేసినా కానీ దీన్ని రెంట్ వచ్చేసి ఇంత ఉంది, మార్గేజ్ వచ్చేసి ఇంత ఉంది, ఓవరాల్గా నాకు అన్ని పోను $1,000 మిగులుతున్నాయి.
రెంట్కి నెల లేదు, నువ్వు ఇప్పుడు ఫస్ట్ టైం హోమ్ బయర్ లాగా కొనట్లేవు. ఇది ఈ 7.5% అంటే 75,000 నీ పాకెట్ నుంచి డౌన్ పేమెంట్. అది ఓన్లీ ఉండడానికి కొనే వాళ్ళ కోసం. కానీ ఇన్వెస్ట్మెంట్ లాగా కొంటున్నావు అనుకో, 20% డౌన్ కావాలి, అంటే ఆల్మోస్ట్ 200,000.
యా,
సో నీ క్యాష్ ఫ్లో యాక్చువల్గా పెరుగుతుంది. ఇంకొక
ఒకవేళ 20% డౌన్ పెడితే నువ్వు ఎక్కడున్నా సరే, నీకు వర్క్ ఫ్రమ్ హోమ్ లేకున్నా ఎక్కడున్నా కానీ 20% పెట్టి దీన్ని ఇన్వెస్ట్మెంట్ లాగా కొనుక్కుంటే నీ డౌన్ పేమెంట్ పెరుగుతుంది కాబట్టి నీ మార్ట్గేజ్, మంత్లీ మార్ట్గేజ్ తగ్గుతుంది,
ఒకది ఎంత లేదన్నా 500-600 తగ్గుతుంది, మూడు క్యాష్ ఫ్లో పెరుగుతుంది.
500-600 తగ్గుతుంది. సో అప్పుడు నీ పాజిటివ్ క్యాష్ ఫ్లో వచ్చేసి 1500 అవుతుంది.
ఇప్పుడు నాది కూడా నాకు ఇన్కమ్ ఎక్కువ ఉంది కాబట్టి నాది క్యాష్ ఫ్లో 5% డౌన్తో 1500.
Yeah ఓకే,
కానీ ఇక్కడ ఒక థింగ్ ఏంటంటే మనం ఇక్కడ యాడ్ చేయండి, ఇప్పుడు మన వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను ఇంక్లూడింగ్ నేను, మనది ఇది ఆఫీసు పైన మొత్తం 5 పోర్షన్లు ఉన్నాయి, అందులో 2 పోర్షన్లు నేను ఎయిర్బిఎన్బి చేస్తున్నా.
yeah yeah
so ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా ఎయిర్బిఎన్బి చేసినాం అనుకో, ఇంకొక 1000 పెరుగుతుంది తక్కువలో తక్కువ.
exactly. మరి మావాడు కూడా వేసుకోవచ్చు కదా.
రెండు చేసుకోవచ్చు.
ఓకే, ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏడియూ ఉంది వెనకది, దీన్ని నువ్వు ఎయిర్బిఎన్బి చేసినావు అనుకో, నీ ముంగటోళ్ళతో సంబంధం లేదు, ఎవడచ్చిపోయినా మంచిగా వర్కౌట్ అవుతుంది, క్యాష్లో పెరుగుతుంది ఎయిర్బిఎన్బి చేసుకుంటే.
మంచిగా పనికొస్తుంది నీకు. ఇప్పుడు నువ్వు వెనకదానికి 2100 పెట్టినావు కదా, నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఆ వెనకాలది ఎయిర్బిఎన్బిలో చేస్తే 4000 తక్కువ, 4000 కన్నా తక్కువ రాదు.
యా, 4000 వస్తున్నది అంటే ముంగట నువ్వు ఉంటావు, వెనక క్లీనింగ్ కూడా నువ్వే మిగిలించుకోవచ్చు ఒకవేళ చేయాలనుకుంటే, ఒక జీతం వెళ్తుంది క్యాష్లో.
దగ్గర దగ్గర ఒక జీతం వెళ్తుంది క్యాష్ ఫ్లో.
సో అది అవన్నీ ఎప్పుడు చెప్తామంటే, మీరు ఒకవేళ ఈ కాన్సెప్ట్ నచ్చితే కింద మేము డీటెయిల్స్ పెడతాము, కాల్ చేయండి. దాని గురించి ప్రతి ఒక్కళ్ళకు మీరు కొంటుర్రా కొంటలేరా సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
కరెక్ట్.
మా విజన్ ఏంటి అంటే ఇలాంటి ప్రాజెక్ట్స్లు తీసుకొని మీరు ఫస్ట్ టైం హోమ్ బయర్లు కొనుక్కుంటే ఏ రకంగా నష్టపోతారు, ఏ రకంగా లాభం పొందుతారు అనేది మీ అందరికీ తెలియాలి, అంతే కదా?
అంతే.
యా,
ఇంకా ఇది కాకుండా ఒక ఫైనల్ వర్డ్స్ చూడు, బిల్డర్ మంచి రెప్యూటబుల్ బిల్డర్, ఇద్దరు ఆ ప్రాజెక్ట్ అయినా ఈ ప్రాజెక్ట్ అయినా ఒక ఇద్దరు తాతలు చెప్పాలంటే ఆల్మోస్ట్ 55-60 పండిపోయిన వాళ్ళు, 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కడుతున్నారు ఇల్లు.
ఇద్దరు. యా, నెగిటివ్ ఇంపాక్ట్ ఎప్పుడు లేని వాళ్ళు వాళ్ళ హిస్టరీలో.
కరెక్ట్. మంచి నీట్గా సాలిడ్గా బిల్డ్ చేస్తారు. మీకు వచ్చి ప్రోడక్ట్ చూస్తే అర్థమవుతుంది మీకే. But on top of it ఇలాంటి ప్రాజెక్ట్స్ కొన్ని క్రియేటివ్ ప్రాజెక్ట్స్ తీసుకురావాలని చూస్తున్నాం. ఎస్పెషల్లీ మన తెలుగులో ఎవరైనా కొన్ని నేను వీడియోలు కూడా చేయట్లే, ఒక మన 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి మీ దగ్గర.
అవును,
200,000 250,000 అంటే 2 లక్షలు 2.5 లక్షల డాలర్లు ఉన్నాయనుకో. మన దగ్గర కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఏవంటే లిటరల్గా నువ్వు పెట్టిన పైసలు పెట్టినట్టు బయటకు సంవత్సరం కిందనే, సంవత్సరం లోపల బయటకు తీసేయచ్చు. ప్లస్ నీకు ఇంతకన్నా ఎక్కువ క్యాష్ ఫ్లో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. అది క్యాష్ ఉన్నోళ్ళు, అంత క్యాష్ లేని వాళ్ళకు ఇది సూపర్ ప్రోడక్ట్.
యా, ఇది సూపర్ ప్రోడక్ట్. సో దీని గురించి మీకు ఎలాంటి డౌట్లు ఇక్కడ ఉన్నాయి మీకు కనిపించకున్నా కానీ ఏం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే చాలు, మీరు కాల్ చేయండి. ప్రతి ఒక్క డీటెయిల్డ్గా జూమ్ కాల్ వేసుకొని నంబర్స్ సహా ప్రతి ఒక్కటి కూర్చుందాం. అండ్ మీరు వీడియో చూసి మీరు కామెంట్ పెట్టకున్నా కానీ వేరే వాళ్ళు ఏమైనా కామెంట్ పెట్టినా చూడండి, చూసి మీ క్వశ్చన్స్ అన్ని గ్యాదర్ చేసుకొని మాకు కాల్ చేయండి.
యా, అది సంగతి మామలు. ఎట్లుంది మన కొత్త ప్రాజెక్ట్ ఇన్ఫర్మేషన్? ఇంకేమన్నా ఉంటే మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. చలో, win city.
అప్పటి వరకు peace and win city.
<laughs>
Thank you. Good night. Good night.